జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. చిన్న కథ, మంచి సందేశం. మన పిల్లలు, యూత్స్ దేశం స్వతంత్రం కొరకు పోరాడిన మహానుభావుల చరిత్ర తెలుసుకోవాలి. ఈరోజు మేము డెమోక్రసీ అనుభవిస్తున్నాము, ఈరోజు ఆనందంగా ఉన్నాము. ఈరోజు మనకు hospital, court, police station, banking వ్యవస్థ, రైల్వే, ఏరోప్లేన్ అన్నీ అనుభవిస్తున్నాము. ఇవన్నీకి కారణం ఎన్నో మంది ప్రాణార్పణ, ఎన్నో మంది బలిదానం నుంచి ఇది వచ్చింది మాకి. ఆ వాళ్ళ ఇతిహాసం కొంత తెలుసుకోవాలి. అనేక మంది ఉన్నారు. అయితే దాంట్లో మహానుభావులు చాలా గొప్ప వ్యక్తి అంటే సావర్కర్ గారు. అందరికీ వేరే వేరే పేరుంది, సావర్కర్కి మాత్రం వీర్ సావర్కర్ అని ఉంది. అంత వీరుడు, శూరుడు అనే ఇది సావర్కర్కు ఉంది. దుర్భాగ్యంగా భ్రష్టు కాంగ్రెస్ అపప్రచారం చేసింది. గాంధీ హత్యలో ఆయన ఇరకపెట్టింది. గా సుప్రీంకోర్టు కూడా ఆయన నిర్దోషి అని చెప్పింది. ఆయన హిందూ సంఘటన చేసిండు అని ఒకే ఒక కక్షతో ఆయన మీద అన్ని అపవాదాలు చేసింది. క్షమ అడిగిండు, అది ఇది ఇదేదో అపప్రచారం. సావర్కర్ ఎప్పుడూ క్షమ అడగలేదు. సావర్కర్ క్షమ అడిగింది గాంధీ కొరకు. గాంధీజీ చెప్పినారు, అయ్యా మీరు జైల్లోనే ఉండిపోవద్దండి, ఖైదీలు, క్షమాపత్రం పెట్టుకోండి, బయటికి రండి, మళ్ళీ దేశం కొరకు పనిచేయండి, అక్కడ ఇరవై పది సంవత్సరాలు జైల్లో ఉంటే ఎట్లా, బయటికి రండి అని గాంధీజీ యొక్క ఆదేశం మేరకు వీళ్ళంతా పత్రం రాసి ఇచ్చారు. నెహ్రూ అయితే మూడు రోజులు కూడా ఉండలేదు. అలాంటి మహానుభావుడు సావర్కర్. మీకు ఒక ఘటన చెప్తే కంట్లో నీళ్ళు వస్తుంది. ఈరోజు కూడా నాకు కంట్లో నీళ్ళు వస్తుంది ఆ ఘటన. సావర్కర్ గారు పూనా జైల్లో, ఎరవాడ ఏదో జైలు ఉంది, ఆ జైల్లో ఉన్నారు. రెండు చేలకి బేడి వేసిండ్రు, కాళ్ళకి బేడి వేసిండ్రు. ముప్పై సంవత్సరాలు ఆయనకి, ఇరవై ఐదు సంవత్సరాల యువతి భార్య జైల్లో కలిసేదానికి వస్తుంది. అక్కడంతా జైల్లో ఎట్లుంటుంది చూశారు కదా, సలాకి లోపల చేయి పెట్టి కూడా చేయి కలిపేదానికి కూడా సాధ్యం కాదు, అంత చిన్న జాలి వేసింటారు. అక్కడ నుంచి ఆమె చెప్తుంది, మా కుమారుడు చనిపోయిండు, సావర్కర్ కొడుకు చనిపోతాడు జైల్లో. మరుసటి రోజు అండమాన్ నికోబార్కి తోలుకొని పోవాలి, ఆయన జీవితంలో ఎప్పుడు రాడు, భార్యతో కూడా కలవడు, ఇంకా అయిపోయింది లాస్ట్. వాళ్ళు ఏం మాట్లాడుకుని ఉండొచ్చు. కొడుకు చనిపోయిండని వార్త భార్య చెప్తే ఆయనకి ఎంత ఆవేదన జరిగిండొచ్చు. కంట్లో నీళ్లు కూడా రాలేదు. గోడకి కొంతసేపు వంగి నిలబడ్డాడు, మాట్లాడలేదు. తర్వాత భార్యకి ఆయన సమాధానం చెప్పే విషయాలు చూడండి, ఎంత గొప్ప విషయాలు. ఆయన చెప్తాడు, నీవు అధైర్యం కావద్దు, నేను పశు పక్షులు కూడా చిన్న చిన్న గూడు చేసుకుని తన సంసారం చేసుకుని ముందరకు వస్తాయి. ఎన్నో మంది మనుషులు తమ సంసారంనే భార్య పిల్లలు దాన్నే పోషిస్తారు. అయితే నేను మొత్తం భారతమే ఒక కుటుంబం అనుకున్నా, నేమంతా ఒకటే భారత మాత సేవ కొరకు నేను అనుకున్నా, నా జీవితం సమాజం కొరకు అనుకున్నా. కాబట్టి విత్తనాలు జొన్నలు ఇప్పుడున్నవి భూమిలో వేస్తే జొన్నలు పగిలిపోయి ఆ జొన్నల నుంచి మొలకెత్తితే ముందర తినేదానికి అందరికీ జొన్నలు పడుతవి. కాబట్టి నేను బీజం అవుతున్నా, నేను భూమిలో పడుతున్నా, నేను నాశనం అయిపోతా, నేను జీవితం నాదంతా పాడవుతుంది. దేశంకి స్వతంత్రం వస్తే ముందర వాళ్ళు మన వాళ్ళు బాగుంటారు. కాబట్టి నేను అదే అనుకున్నా. నీవు ఎప్పుడెప్పటికీ నీవే నాకు పతి కావాలి, భర్త కావాలి అని కోరుకుంటావు కదా, దయచేసి ఈ రోజు నుంచి అది కోరుకోవద్దు. ఈ జన్మంలో నీకు చాలా కష్టం ఇచ్చాను, ఈ జన్మంలో నీవు చాలా నా నుంచి బాధపడ్డావు, నన్ను క్షమించు అని భార్యను అంటాడు. చూడండి, ఏం మాట్లాడుకుని ఉండొచ్చు, ఎంత పరిస్థితి. కొడుకు చనిపోయిండు, జైల్లో చెయ్యి కూడా కలిపేదానికి సాధ్యం కాదు. ఆమె రెండు ఆమె వేళ్ళు ఆ దీని నుంచి చేసి ఆ చిన్న జాలీలో పెట్టి ఆయన కాళ్ళకి ముట్టుకుంటుంది నమస్కారం చేసేదానికి. ఏం చేస్తున్నావు, ఎందుకు అంటే భార్య చెప్తుంది, ఈ కాళ్ళని నేను గుర్తుపెట్టుకుంటా, భగవంతుడు నాకు జన్మమని ఇస్తే ఇదే కాళ్ళని నేను గుర్తుపట్టేదానికి కావాలి కదా అని నా బ్రెయిన్లో అది గుర్తుపెట్టుకుంటా, ఇదే కాళ్ళు నాకే అని నేను అంటే అప్పుడు ఆ సావర్కర్ నీళ్ళు కంట్లో నీళ్ళు వచ్చింది. చూడండి, ఎంత దేశం కొరకు త్యాగము బలిదానం చేసిన వాడు. అండమాన్ నికోబార్లో విపరీతంగా యాతన, ఆయనని రోజు ఆ నూనె తీపిచ్చేవాళ్ళు, రోజు ఆ కొబ్బరి దీని నుంచి తాడు చేసేవాళ్ళు. ఎన్నో రోజులు ఆయన ఇట్లా కట్టి నిలబడి దొడ్డికి కూడా అక్కడే చేసుకోవాలి, నిలబడినతో తాగేదానికి మంచినీళ్ళు ఇచ్చేవాళ్ళు కాదు. చాలా యాతన, ఏదో మా కారణంగా చనిపోవాలని. అలాంటప్పుడు ఆయన ఎవరికీ భయపడలేదు. అక్కడ సత్యాగ్రహాలు చేసిండు, ఖైదీలకంత సమానం భోజనం కొరకు ప్రయత్నం చేసిండు. ఆయన అప్పుడు ఒక క్షమాపత్రం రాసిస్తే అది గాంధీజీ గారు చెప్పినందుకు రాసిచ్చిండు. నెహ్రూ మూడు రోజులే ఉంటాడు, బయటకు వచ్చిండు. అయితే ఇన్ని సంవత్సరాల తర్వాత గాంధీజీ గారు ఏమన్నారు, మీరు బయటికి రండి, బయటికి వచ్చి మళ్ళీ దేశం కొరకు ఏమైనా చేయండి, అక్కడ ఉండిపోతే ఎట్లా అని. అప్పుడు సావర్కర్ ఇంగ్లాండ్లో ఉండి అప్పుడు మదన్ లాల్ ధింగ్రా వాళ్ళంతా పనిచేసేటప్పుడు అక్కడ బ్రిటిషులకి భయపెట్టేదానికి పిస్తుళ్ళు, రివాల్వర్స్ పుస్తకంలో పెట్టి ఇండియాకు పంపించేవాడు. సాహిత్యం రాసేవాళ్ళు, మిలిటరీలో రెవల్యూషన్ రానని సావర్కర్ గారు పుస్తకాలు రాసిండు. ఆ పుస్తకం బ్యాన్ చేసేసిండు. మదన్ లాల్ ధింగ్రా ఈరో ఒకరోజు ఆయన రూమ్లో ఆ ఒక యాసిడ్ ఇది చేస్తున్నారు బాంబు తయారీ కొరకు. అది బయటకు వస్తే ఇంకా స్ఫోట్ అయిపోతుంది, అగ్గి నుంచి దింపాలి. సడన్గా చూసిండు అది ఉక్కుతున్నదని మదన్ లాల్ ధింగ్రా రెండు చేతుల నుంచి ఆ తీసి పక్కన పెడితే రెండు చేతులు పూర్తిగా కాలిపోయి మాంసం కనిపించింది. అలాంటి దేశం కొరకు త్యాగం బలిదానం చేసిన మహానుభావులు ఎందరో మన వాడుకున్నారు. సావర్కర్ వస్తుంటే ఆ చిన్న కిటికీ రంధ్రం, ఆ దాంట్లో నెత్తి తూర్చి ఎగిరితే అది కిటికీ మొత్తం గ్లాస్ ఒకటేసారి పలగలేదు, కొద్ది కొద్దిగా పగిలితే అదెంత పైకి రక్తం వచ్చేసింది. పది పన్నెండు కిలోమీటర్లు సముద్రంలో ఈదుకుంటే దడం పోయి పన్నెండు ఫీట్ల ఎత్తర గోడ అక్కడ ఆయన పోయి పైనుంచి ఎక్కి ఇచ్చేస్తే మళ్ళీ బ్రిటిష్ పోలీసులు వచ్చి ఆయనను పట్టుకున్నారు. ఎంత త్యాగము, ఎంత బలిదానము దేశం కొరకు చేసిన మహానుభావులు. అలాంటి సావర్కర్ని దుర్మార్గులు ఎప్పుడు చూసినా అపప్రచారం చేస్తూ ఉంటారు. ఎంత దేశం కొరకు త్యాగం బలిదానం చేసిన సావర్కర్, చిన్నప్పటి నుంచి ఆయనకి దేశ ప్రేమ. పన్నెండు సంవత్సరాల పిల్లగాడు సావర్కర్ తండ్రి పక్కల రోజు పండుకుని కథలు వినేటవాడు. కథలు చెప్పిన తర్వాత ఒక మాట అడిగిండు, నాయన చాపేకర్ బంధువులకి రేపు ఉదయం ఫాసీ ఇస్తారంట కదా, ఎందుకు?
లేదు నాయన, వాళ్ళు దేశం కొరకు పోరాడిండ్రు, బ్రిటిషులు వాళ్ళకి రేపు ఉదయం ఫాసీ ఇస్తున్నారు చాపేకర్ బంధువులకి. సరే అన్నాడు. పండుకున్నారు ఇద్దరు. మూడు గొట్టంగా తండ్రికి మేల్కైంది మూత్రం కొరకు. లేచి చూస్తే ఎవరో ఏడుస్తున్న శబ్దం వినిపిస్తుంది. పక్కల కొడుకు లేడు, సావర్కర్ లేడు. చూస్తే మూలకి కూర్చుని ఏడుస్తున్నాడు సావర్కర్. ఏమ్రా ఎందుకు ఏడుస్తున్నావు అంటే, నాన్న ఇంకా రెండు గంటలు కాదు, ఐదు అయితే వాళ్ళకి పాసి ఇస్తారు కదా చాపేకర్ బంధువులకి, నాకు నిద్ర పట్టడం లేదు అని. చూడండి ఎంత దేశభక్తి, ఎంత ఇది మహానుభావుడు. దళిత వచ్చిన తర్వాత కూడా ఆయన పతిత పావన మందిరం అని కట్టిండు. మన దళిత బంధువులకు అక్కడ పూజారులను చేసిండు, శంకరాచార్యులను పిలిచి ఆ దేవస్థానం ప్రతిష్టాపన చేసిండు. ఎన్ని మంది మహానుభావులు దేశం కొరకు పనిచేసిండ్రో ఈ విషయాలు మన యూత్స్ తెలుసుకోవాలి. నిజమైన ఇతిహాసం తెలుసుకోండి. ఎవరెవరో మాటలు విని తిక్క తిక్క ఎప్పుడో మాట్లాడుతాడు, ఆ సావర్కర్ అట్లా సావర్కర్ ఇట్లా అని. ఎప్పుడు కాదు, ఆయన మహానుభావుడు, అవతారి పురుషుడు. ఆయనకి ఏం చెప్పినా తక్కువ. వీర్ సావర్కర్ గురించి మీరు అందరూ అభ్యాసం చేయండి. దుర్మార్గుల మాటలు వినొద్దండి. భారత్ మాతకి జై. అందరికీ నమస్కారం.